యిర్మీయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము. సిద్కియా ఏలనారంభించినప్పుడు అతడు ఇరువది ఒక్క సంవత్సరముల వాడు. అతడు యెరూషలేములో పదకొండు సంవత్సరములు ఏలెను. అతని తల్లి పేరు హమూటాలు. ఈమె లిబ్నా ఊరివాడైన యిర్మీయా కుమార్తె. యెహోయాకీము నడిచిన చెడ్డనడత ప్రకారముగా సిద్కియాయు యెహోవా దృష్టికి చెడ్డనడత నడిచెను. యెహోవా కోపపడి తన ఎదుట నుండకుండా వారిని తోలివేయునంతగా ఆ చర్య యెరూషలేములోను యూదాలోను జరిగెను. సిద్కియా బబులోను రాజు మీద తిరుగుబాటు చేయగా అతని ఏలుబడియందు తొమ్మిదవ సంవత్సరమున పదియవ నెల పదియవ దినమున బబులోను రాజైన నెబుకద్రెజరు తన సైన్యమంతటితో యెరూషలేము మీదకు వచ్చి దానికి ఎదురుగా దండు దిగినప్పుడు పట్టణమునకు చుట్టూ కోటలు కట్టిరి. అలాగు జరగగా సిద్కియా ఏలుబడియందు పదకొండవ సంవత్సరము వరకు పట్టణము ముట్టడిలో నుంచబడెను. నాలుగవ నెల తొమ్మిదవ దినమున క్షామము పట్టణములో హెచ్చుగానున్నప్పుడు దేశ ప్రజలకు ఆహారము లేకపోయెను. పట్టణ ప్రాకారములు పడగొట్టబడగా సైనికులందరూ పారిపోయి రాజు తోటను దాపైన రెండు గోడల మధ్యనున్న ద్వారపు మార్గమున రాత్రియందు పట్టణములో నుండి బయలు వెళ్ళిరి. కల్దీయులు పట్టణమును చుట్టుకుని ఉండగా సైనికులు యొర్దాను నది మార్గముగా తరలిపోయిరి. కల్దీయుల దండు సిద్కియా రాజును తరిమి యెరికో మైదానములో అతని కలుసుకొనగా అతని దండంతయు అతని యొద్ద నుండి చెదరిపోయెను. వారు రాజును పట్టుకుని హమాతు దేశమునందలి రిబ్లా పట్టణమున నున్న బబులోను రాజునొద్దకు అతని తీసుకుని పోగా అతడు అచ్చటనే సిద్కియా రాజునకు శిక్ష విధించెను. బబులోను రాజు సిద్కియా కుమారులను అతని కన్నుల ఎదుట చంపించెను. మరియు అతడు రిబ్లాలో యూదా అధిపతులనందరినీ చంపించెను. బబులోను రాజు సిద్కియా కన్నుల ఊడదీయించి రెండు సంకెళ్లతో అతన్ని బంధించి బబులోనునకు అతన్ని తీసుకుని పోయి మరణమగు వరకు చెరసాలలో అతన్ని పెట్టించెను. ఐదవ నెల పదియవ దినమున అనగా బబులోను రాజైన నెబుకద్రెజరు ఏలుబడియందు పంతొమ్మిదవ సంవత్సరమున బబులోను రాజు ఎదుట నిలుచు నెబూజరదానాను రాజదేహ సంరక్షకుల అధిపతి యెరూషలేమునకు వచ్చెను. అతడు యెహోవా మందిరమును, రాజనగరును, యెరూషలేములోని గొప్పవారి ఇండ్లన్నింటినీ కాల్చివేసెను. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతితో కూడా నుండిన కల్దీయుల సేవా సంబంధులందరూ యెరూషలేము చుట్టూనున్న ప్రాకారములన్నింటినీ పడగొట్టిరి. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదాను ప్రజలలో కడు బీదలైన కొందరిని, పట్టణములో శేషించిన కొదువ ప్రజలను, బబులోను రాజు పక్షము చేరిన వారిని, గట్టి పనివారిలో శేషించిన వారిని చెరగుని పోయెను. అయితే రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదాను ద్రాక్షావనములను చక్కపరచుటకును సేద్యము చేయుటకును కడు బీదలలో కొందరిని ఉండనిచ్చెను. మరియు యెహోవా మందిరంలో నుండిన ఇత్తడి స్తంభములను, మందిరంలో నుండిన మట్లను, ఇత్తడి సముద్రమును కల్దీయులు తునకలుగా కొట్టి ఆ ఇత్తడి అంతయు బబులోనునకు కొనిపోయిరి. అదియుగాక వారు బిందెలను, కుండలను, కత్తెరలను, గిన్నెలను, గరిటెలను, యాజకులు సేవ చేయు ఇత్తడి ఉపకరణములన్నింటినీ కొనిపోయిరి. మరియు పళ్ళెములను, ధూపార్తులను, గిన్నెలను, పాత్రలను, బంగారు వాటిని బంగారునకును వెండి వాటిని వెండికిని చేర్చుకుని రాజదేహ సంరక్షకుల అధిపతి కొనిపోయెను. రాజైన సొలొమోను యెహోవా మందిరమునకు చేయించిన రెండు స్తంభములను, సముద్రమును, మట్ల క్రింద నుండిన పన్నెండు ఇత్తడి వృషభములను కొనిపోయెను. వీటికన్నిటికి ఇత్తడి ఎత్తువేయుటకు అసాధ్యము. వాటిలో ఒక్కొక్క స్తంభము పదునెనిమిది మూరలు ఎత్తుగలది. పన్నెండు మూరల నూలు దాని చుట్టూ తిరుగును. దాని దళసరి నాలుగు వ్రేళ్లు. అది గుల్లది. దాని మీద ఇత్తడి పైపీట యుండెను. ఒక్క పైపీట ఐదేసి మూరల ఎత్తుగలది. పైపీటకు చుట్టూ అల్లిన వల అల్లికయు దానిమ్మ పండ్లను ఉండెను. అవి అన్నియు ఇత్తడివి. ఈ స్తంభమునకు ఆ స్తంభమునకును అలాగుననే దానిమ్మ పండ్లుండెను. ప్రక్కల యందు తొంభది ఆరు దానిమ్మ పండ్లుండెను. చుట్టూ ఉండిన వల అల్లిక మీద దానిమ్మ పండ్లన్నీయు నోరు. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి ప్రధాన యాజకుడైన శెరాయాను, రెండవ యాజకుడైన జెఫన్యాను, ముగ్గురు ద్వారపాలకులను పట్టుకునెను. అతడు పట్టణంలో నుండి యోధుల మీద నియమింపబడిన యొక్క ఉద్యోగస్తుని పట్టణంలో దొరికిన రాజసన్నిధిలో నిలుచు ఏడుగురు మనుష్యులను దేశ సైన్యాధిపతియగు వాని యొక్క లేఖరిని పట్టణపు మధ్యను దొరికిన అరువది మంది దేశ ప్రజలను పట్టుకునెను. రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదాను వీరిని పట్టుకుని రిబ్లాలో నుండిన బబులోను రాజునద్దకు తీసుకుని వచ్చెను. బబులోను రాజు హమాతు దేశమందలి రిబ్లాలో వారిని కొట్టించి చంపించి యూదా వారిని తమ దేశంలో నుండి చెరగుని పోయెను. నెబుకద్రెజరు తన ఏలుబడియందు ఏడవ సంవత్సరమున మూడు వేల ఇరవై ముగ్గురు యూదులను చెరగుని పోయెను.
నెబుకద్రెజరు ఏలుబడియందు పదునెనిమిదవ సంవత్సరమున అతడు యెరూషలేము నుండి ఎనిమిది వందల ముప్పది ఇద్దరిని చెరగుని పోయెను. నెబుకద్రెజరు ఏలుబడియందు ఇరవై మూడవ సంవత్సరమున రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజరదాను యూదులలో ఏడు వందల నలభై ఐదుగురు మనుష్యులను చెరగుని పోయెను. ఆ మనుష్యుల వెరసి నాలుగు వేల ఆరు వందలు. యూదా రాజైన యెహోయాకీము చెరపట్టబడిన ముప్పది ఏడవ సంవత్సరమున పన్నెండవ నెల ఇరవై ఐదవ దినమున బబులోను రాజైన ఎవిల్మెరోదకు తన ఏలుబడియందు మొదటి సంవత్సరమున యూదా రాజైన యెహోయాకీమునకు దయచూపి బందీగృహంలో నుండి అతన్ని తెప్పించి అతనితో దయగా మాటలాడి అతనితో కూడా బబులోనులో నుండి రాజుల సింహాసనము కంటే ఎత్తైన సింహాసనము అతనికి నియమించెను. మరియు అతడు తన బందీగృహ వస్త్రములు తీసివేసి వేరు వస్త్రములు ధరించుకుని తన జీవితకాలమంతయు ఎవిల్మెరోదకు సన్నిధిని భోజనము చేయుచూ వచ్చెను. మరియు అతడు చనిపోవు వరకు అతడుకు బ్రతికిన దినములన్నీయు అనుదినము అతని పోషణకై బబులోను రాజు చేత భోజన పదార్థములు ఇయ్యబడుచుండెను. ఆమేన్.